సమోసా తినాలని అనిపించినప్పుడల్లా బయట కొని తీసుకొచ్చుకొని తింటూ ఉంటారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో బయట ఫుడ్ తినడం కన్నా ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకొని తినవచ్చు. కానీ కొందరికి సమోసా చేయడం రాదు. అందుకోసమే ఇలా ఈజీగా నేను ఈరోజు చేసి చూపిస్తున్నాను. హలో అండి, అందరికీ నమస్కారం. ఇంట్లోనే ఎంతో ఈజీగా సమోసా తయారు చేసుకోవచ్చు. ఒక క్యారెట్ని ఇలా తురిమి వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసి వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అర స్పూన్ కారం, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, అర స్పూను ధనియాల పౌడర్ వేసి మొత్తం కలిసేంతవరకు కలుపుకోవాలి. కొన్ని అటుకులు ఉన్నా కూడా నీళ్ళలో తడిపి వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం మిగిలిన రైస్ ఉన్నా కూడా ఇందులో వేసుకోవచ్చు. పూరీ పిండి కలిపి పక్కకు పెట్టుకున్నాక ఈ పిండితోటి ఒక చిన్న బాల్ తీసుకొని ఇలా పూరీలా తయారు చేసుకోవాలి. ఎంతో ఈజీగా తయారు చేసుకోవడం కోసం నేను ఈరోజు ఈ సమోసా మేకర్ని చూపిస్తున్నాను. మన ఆన్లైన్లో అమ్ముతూ ఉంటారు. ఇలా పూరి వేసుకొని ఇప్పుడు తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో పెట్టుకోవాలి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకొని చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. మనం కజ్జికాయలు తయారు చేసుకుంటాం కదా, అలాంటి మేకరే ఇది, సమోసా మేకర్. ఇలా తయారు చేశాను. అన్నీ తయారు చేసుకుని ఫస్టే రెడీగా పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా లోపల బయట కుక్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. బయట తెచ్చే బదులుగా చక్కగా ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఆ పూరీని కూడా డబల్ తయారు చేసి డబల్ కూడా వేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇది సింగిల్గా తయారు చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. స్వీట్ సమోసా కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. కార్న్ సమోసా కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎలా వచ్చాయి. చాలా హెల్దీ ఫుడ్ అండి. మనం ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల. గోధుమ పిండితో తయారు చేశాను కదా, మైదా అవేం వాడకండి. ఆరోగ్యానికి మేలు చేసే వాటితోటి తయారు చేసుకొని తినండి, హెల్దీగా ఉండండి.